పైసా ఖర్చు లేకుండా మీ ఫోనుతోనే యూట్యూబ్ వీడియోలు చేసి డబ్బులు ఎలా సంపాదించాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలామందికి ఏదో ఒక సబ్జెక్టు మీద మంచి పట్టు ఉంటుంది. ఆ సబ్జెక్టు గురించి బాగా టీచింగ్ చేయగలరు. వారు కూడా నాలాగే యూట్యూబ్లో చెప్పి డబ్బులు సంపాదించాలనుకుంటారు. చాలామంది అనుకోవచ్చు, దానికోసము కెమెరాలు, స్పీకరు లాంటివి కావాలని, వాటికి చాలా ఖర్చు అవుతుంది కదా అని అనుకుంటుంటారు. కానీ నేను మాత్రం అవేమీ కొనలేదు. కెమెరా కానీ స్పీకర్ కానీ నా దగ్గర ఏమీ లేవు. నా యూట్యూబ్లో ఇప్పటివరకు యాభై వేల మంది పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఐదు వందల వీడియోల వరకు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు నేను ఒక ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ కొనలేదు. ఎందుకంటే వాటి అవసరం నాకు రాలేదు, అవసరం లేదు కాబట్టి. నేను ఇప్పటివరకు నేను చేసిన వీడియోలన్నీ నా ఫోనుతోనే చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను నా వీడియోని ఎలా తయారు చేశానో అదేవిధంగా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదట మీరు చెప్పబోయే టాపిక్ గురించి ఎక్కడెక్కడ ఉన్న మెటీరియల్ని సేకరించి దాన్ని బాగా చూసి దాన్ని జాగ్రత్తగా మీరు యూట్యూబ్ వీడియో ఎలా తయారు చేయాలనుకుంటున్నారు, ఎలా చెప్పాలనుకుంటున్నారు, ఆ విధంగా నోట్స్ రాసుకోండి. మొదట దాన్ని బాగా ప్రిపేర్ అవ్వండి. మొట్టమొదట మొదట మీ ఫోన్లో ఉన్న సౌండ్ రికార్డర్ని చూడండి. ఇక్కడ నా ఫోన్లో మొదట సౌండ్ రికార్డు ఉంది కదా, దాన్ని టచ్ చేస్తున్నాను. తర్వాత దాన్ని ఓపెన్ చేసి మీరు అనుకున్నది విధంగా నేను ఈ వీడియోలో ప్రముఖ వ్యక్తుల సమాధుల గురించి చెప్తాను, జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర కావాలంటే పెడతాను, బాగా రాయండి అని ఈ విధంగా మనం రికార్డింగ్ ఫస్ట్ చేసి దాన్ని ఈ విధంగా సేవ్ చేసి పెట్టుకోండి. అంటే నేను కొద్ది చెప్పాను, మీరు టాపిక్ మొత్తం చెప్పిన తర్వాత దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఈ రికార్డింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఫోటో స్టూడియో యాప్ దగ్గరికి వెళ్ళాలి. చూడండి, నా ఫోన్లో ఇక్కడ మొదట సౌండ్ రికార్డు తర్వాత ఫోటో స్టూడియో యాప్ బాగా గమనించండి. ఈ ఫోటో స్టూడియో యాప్ని మనం ఓపెన్ చేద్దాం. ఈ ఫోటో స్టూడియో యాప్ బాగా చూసి దీంట్లో ఓపెన్ చేస్తాను. ఫస్ట్ బ్రౌజ్ అని వచ్చింది కదా, దాన్ని టచ్ చేయండి, బ్రౌజ్.
తర్వాత ఆ బ్రౌజ్ టచ్ చేసిన తర్వాత గ్యాలరీ అని కనిపిస్తుంది చూడండి కింద వైపు, దాన్ని టచ్ చేయండి. ఆ తర్వాత మనకు డౌన్లోడ్ అంటే కొన్ని మనం ముందుగానే క్రోమ్ నుంచి కొన్ని డౌన్లోడ్ చేసుకుంటాము, కొన్ని పేపర్స్ లాంటివి, అవి చూడాలి. ఈ విధంగా కొన్ని పేపర్స్ ముందుగా డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాము, వన్ చూద్దాం. వాటర్ తీసుకుని మీకు నచ్చింది ఒకటి. నేను ఇప్పుడు దీంట్లోంచి ఒక ఎల్లో పేపర్ని తీసుకున్నాను. తర్వాత ఈ విధంగా వచ్చిన తర్వాత కింద టెక్స్ట్ అని ఉంటుంది ఒక చోట, దాన్ని టచ్ చేయండి. ఈ విధంగా మళ్ళీ ఎంటర్ టెక్స్ట్ టచ్ చేయండి. ఇప్పుడు మనకు కావాల్సింది రాసుకుందాం. ఈ విధంగా వచ్చిన తర్వాత కలర్ మార్చుకోవాలంటే మనము ఇక్కడ ఒక చోట ఫిల్ ఉంది కదా, ఆ ఫిల్ టచ్ చేయండి. మనం సైజు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో మనం ఇంకా చాలా రాసుకోవచ్చు. తర్వాత దీనికి ఒక ఫ్రేమ్ లాగా సెట్ చేద్దాం. ఈ కింద వైపు ఫ్రేమ్స్ టచ్ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత సేవ్ చేయండి. కింద టిక్ మార్క్ టచ్ చేయండి.
తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మన మ్యాటర్ రాసుకోవడానికి ఈసారి ఇంకోసారి వైట్ పేపర్ తీసుకుందాం. మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలి. ఈ విధంగా బ్యాక్కి వెళ్ళి మళ్ళీ బ్రౌజ్ టచ్ చేయండి. కింద గ్యాలరీ టచ్ చేయండి. మళ్ళీ ఇందాకలాగే డౌన్లోడ్లు వైట్ పేపర్ చేసుకోండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ విధంగా టచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అన్ని మ్యాటర్ మొత్తం ఈ విధంగా ఫోటో స్టూడియో ఈ విధంగా సేవ్ చేసి పెట్టుకుంటే అదంతా గ్యాలరీలో వస్తుంది. టైప్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఒక Kine master యాప్ ఉంటుంది. నా ఫోన్లో ఇక్కడ వరుస మొదటి వరుసలో మూడవది Kine master యాప్ చూడండి ఒకసారి, దాన్ని టచ్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రౌండ్గా సర్కిల్ షేప్లో రెడ్ కలర్ ఉంది కదా, అదే ప్లస్ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. తర్వాత ఎంటీ ప్రాజెక్ట్ దాని మీద టచ్ చేయండి. తర్వాత మీడియా బ్రౌజర్ దాన్ని టచ్ చేయండి. ఇక్కడ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకు కావాల్సిన ఫోటోని తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకున్న తర్వాత పైన టిక్ మార్క్ టచ్ చేయండి. ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం మనం రికార్డింగ్ చేసిన మాటల్ని తీసుకోవాలి. ఇక్కడ ఆడియోని టచ్ చేయండి. ఈ విధంగా
ఈ వీడియోలో మనము ప్రముఖ వ్యక్తులు సమాధుల గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రత వినండి.
ఈ విధంగా ఫోటోలు పెట్టి మనం ఈ విధంగా
చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి.
ఇప్పుడు బాగా గమనించండి. ఈ ఫోటోలు అలా వదిలేస్తే ఆ ఫోటో ఎటుంటే ఆ విధంగా ఈ విధంగా పోతూ ఉన్న విధంగా.
ఈ వీడియోలో మనము ప్రముఖ
అలా కాకుండా ఈ ఫోటో కదలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఆ ఫోటో టచ్ చేద్దాం. కింద వైపు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ కత్తెర మార్క్ ఉంది కదా, ఆ కత్తెర పక్కన మధ్యలో ఒక సింబల్ ఉంది కదా, దాన్ని టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈజ్వల్ టు టచ్ చేయండి. ఇక్కడ ఈజ్వల్ టు అని ఇక్కడ ఈజ్వల్ టచ్ చేస్తే అప్పుడు కదలకుండా మనకి ఈ విధంగా ఉంటుంది. అయితే మన మాటలను ఎంతవరకు ఉంటాయో ఆ విధంగా లాక్కోవాలంటే ఈ ఫోటోని టచ్ చేసే విధంగా ఇది బాగా సాగదగిన విధంగా ఆ ఫోటోని పెద్ద చేయొచ్చు. ఎందుకంటే మన మాటలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు కావాలి కాబట్టి పొడవు పెద్దగా చేయాలి.
ఈ వీడియోలో మనము ప్రముఖ వ్యక్తులు సమాధుల గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రత వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడుతున్న, బాగా రాయండి.
ఇప్పుడు బాగా రాయండి అన్నప్పుడు అక్కడ వరకు మన మాటలు ఉన్నాయి కాబట్టి వ్యక్తుల సమాధులు అక్కడ దాకా ఈ ఫోటో పెడతాం.
తర్వాత అదేవిధంగా రెండో ఫోటోను కూడా బాగా చెక్ చేయండి కదలకుండా. ఈ విధంగా వచ్చిన తర్వాత కింద ఫోటో టచ్ చేసిన తర్వాత పైన కత్తిరి మార్క్ పక్కన మధ్యలో ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. ఈ విధంగా ఫస్ట్ ఇజ్జుకోడు మా ఇజ్జుకోడు టచ్ చేయండి. దాన్ని కరెక్ట్గా సరి సమాన విధంగా ఆ ఫోటో పట్టుకునే విధంగా లాగండి. ఈ విధంగా వస్తుంది. ఈ ఫోటోను గుర్తుగా సాగదగిన విధంగా. ఈ మహాత్మా గాంధీ గురించి మాటలు ఎంతవరకు ఉన్నాయో ఒకసారి గమనించండి.
రావడానికి చాలా కష్టపడ్డాడు. అంత కష్టపడ్డా కూడా అతను ఏ పదవిని ఆశించలేదు. కానీ ఎటువంటి పదవి లేకున్నా అతను మన దేశానికి మహారాజే, అంటే రాజు, మన దేశానికి రాజు. అంటే ఇక్కడ మహాత్మా గాంధీ అంటే రాజు గుర్తు, రాజు అంటే ఇక్కడ రాజ్ ఘాట్. బాబు.
ఇప్పుడు ఈ మాటలు అంటే పైన నంబర్ చూడండి ఒకసారి, అంటే ఆ మాట ఎంతవరకు ఉన్నాయో అంతవరకు ఈ ఫోటో లాగాలి. ఈ విధంగా మనం పెట్టుకున్న ఫొటోస్ అన్నీ ఫస్ట్ మన మాటలను బట్టి ఆ మాటలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు ఈ ఫోటోని విధంగా లాగవచ్చు అంట. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ ఫోటోని ఈ వీడియోని మనం సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ షేర్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ పక్క ఆ సింబల్ టచ్ చేయాలి, షేర్ సింబల్ ఎడం వైపు. ఈ విధంగా వచ్చినప్పుడు సేవ్ టు గ్యాలరీ టచ్ చేయండి. ఇక్కడ చాలా వచ్చాయి, కింద medium quality, high definition, full H D. వీటిలో కింద నుంచి పై భాగం మూడవది అంటే పై నుంచి రెండవది టచ్ చేస్తే బాగుంటుంది. కానీ తొందరగా అయిపోవాలంటే లాస్ట్ కిందది టచ్ చేస్తా, ప్రస్తుతానికి టచ్ చేస్తాను మీడియం క్వాలిటీ. ఈ విధంగా సేవ్ అయ్యేటప్పుడు మీ ఫోన్ని ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టండి. అలా పెట్టకుండా ఉంటే ఏమవుతుందంటే మళ్ళీ బ్యాక్ ఫస్ట్ నుంచి మళ్ళీ సేవ్ చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల మధ్యలో ఎటువంటి ఫోన్ వచ్చినా ఏం చేసినా కూడా మళ్ళీ ఇది సేవ్ కావద్దు కైన్ మాస్టర్లో.
ఈ విధంగా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే వీడియో చేసేటప్పుడు ఎయిర్ప్లేన్ ప్రతిదీ ఎయిర్ప్లేన్ పెట్టుకోండి, ఎందుకంటే మంచిది. ఎందుకంటే అందరూ డిస్టర్బెన్స్ చేస్తుంటారు కాబట్టి మనం రికార్డింగ్ చేసేటప్పుడు కానీ మనం సౌండ్ రికార్డింగ్ చేసేటప్పుడు ఎవరో మధ్యలో మాట్లాడేచ్చు అనుకోండి, అప్పుడేమవుతుంది, మధ్యలో ఆపేస్తాం. ఆపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది అన్నమాట. అందువల్ల ఎయిర్ప్లేన్ పెట్టి చేసుకుంటే బాగుంటుంది. నేను ఉదయాన్నే ఐదు గంటలప్పుడు రికార్డింగ్ చేస్తాను, అప్పుడైతే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మీరు కూడా అలా చేసుకుంటే బాగుంటుంది. ఉదయాన్నే అయితే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇది సేవ్ అయిపోయింది చూడండి ఒకసారి. అంతే, ఈ విధంగా సేవ్ అయిపోయిన తర్వాత ఒకసారి దీన్ని ప్లే చేద్దాం.
ఈ వీడియోలో మనము ప్రముఖ వ్యక్తులు సమాధుల గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రత వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడుతున్న, బాగా రాయండి. మహాత్మా గాంధీ యొక్క సమాధి పేరు రాజ్ ఘాట్. దీనికి తమాషా కూడా చెప్పుకుందాము. మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం రావడానికి చాలా కష్టపడ్డాడు. అంత కష్టపడ్డా కూడా అతను ఏ పదవిని ఆశించలేదు. కానీ ఎటువంటి పదవి లేకున్నా అతను మన దేశానికి మహారాజు.
చూశారు కదా, ఈ విధంగా చాలా సులభంగా మనం వీడియో తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని ఎలా యూట్యూబ్లో పెట్టాలని చాలా డౌట్గా ఉంటుంది. ఏం లేదు, మన వాట్సాప్లో ఎలా పెడతామో అదేవిధంగా దాన్ని టచ్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తే ఆటోమేటిక్గా అది యూట్యూబ్లో వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు చాలా వీడియోలు పెట్టిన తర్వాత అప్పుడు యాడ్సెన్స్కి అప్ అప్లై చేస్తే మనకు అప్పటి నుంచి మనకి డబ్బులు బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇదే విధంగా ఒకసారి కాకుండా నిదానంగా చూడండి. ఫస్ట్ సౌండ్ రికార్డ్ రికార్డింగ్ చేసి తర్వాత ఫోటో స్టూడియో యాప్లు చేసి తర్వాత కైన్ మాస్టర్ చేసుకుంటే మీరు చాలా సులభంగా మీ ఫోన్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా సులభంగా వీడియోలు తయారు చేసుకోవచ్చు. Okay friends, all the best. Me CHASRI Chaganam Srinivasulu.